Hi friends, welcome back to our my channel. మనమైతే కాఫ్ ప్లాన్ పౌడర్ గురించి అయితే చెప్తున్నా. చాలా మంది అనరాకనైతే కాఫ్రాన్ పౌడర్, కాఫ్రాన్ పౌడర్ అని అంటారు. ఇది వచ్చి వెటనరీ షాపులో దొరుకుతుంది. ఇది దేనికోసం అంటే మనమైతే ఎర్రగడ్డ నుంచి అయితే దూడలు తెచ్చినాం కదా, దూడల కోసం అని ఈ పౌడర్ వాటి పెరుగుదల కానీ యూజ్ అవుతుందని పౌడర్ అయితే తీసుకొచ్చిన. ఈ పౌడర్ వచ్చేసి వెటనరీ షాపులో దొరుకుతుంది. 3 kgs ఒక బకెట్ ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా దీన్ని అయితే మనము ఒక దూడకు వచ్చేసి ఒకటే ఒక బకెట్ మొత్తం 3 kgsది మొత్తం ఒక దూడకు వచ్చేసి ఒకటి మొత్తం పూర్తిగా పెట్టాలి. ఇందులో ఎక్కువ ప్రోటీన్, ఖనిజాలు అంటే బాడీ యొక్క అభివృద్ధి కోసం, దాని యొక్క పెరుగుదల కోసం చాలా వరకు అయితే ఉపయోగపడుతుంది. ఇది డైలీ వచ్చేసి 100 గ్రామ్స్ పెట్టాలి. అది మార్నింగ్ 50, ఈవినింగ్ 50 అన్న పెట్టుకోవచ్చు. లేదంటే వన్ డే మొత్తంలో మనం అయితే 100 గ్రామ్స్ ఒకటేసారి దానాలో కానీ కుడిదిలో కానీ కలుపుకొని పెట్టుకోవాలి. ఇక మన వాటికి అలవాటు లేదు కాబట్టి నార్మల్గా కొంచెం కొంచెం అయితే దానాలో కలుపుకొని అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. కాఫ్రాన్ పౌడర్ వచ్చేసి మనకైతే 600 రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. ఒక దూడకు వచ్చేసి ఒకటే పెట్టుకోవాలని చెప్పినా కదా, ఇది మనం అదే విధంగా చేస్తేనే మనకు వచ్చేసి బాడీ డెవలపింగ్ ఏ విధంగా జరుగుతుంది ఏందనేది కూడా మనకు తెలిసిపోతుంటుంది. ఈ పౌడర్ వచ్చేసి చాలా జంతువులకు అయితే యూజ్ చేసుకోవచ్చు. మేకలకు కానీ, గొర్రెలకు కానీ, పందులకే కానీ, ఒంటెలు, గుర్రాలు వంటి జంతువులకు కూడా మనమైతే ఇది యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడు మనం దానాలు కలిపి పెట్టినాము కూడా మనమైతే పొడి పొడిగానైతే పెట్టొద్దు. కొంచెం పేస్టులు ఎక్కువ ఉండే విధంగా అయితే మెత్త మెత్తగా ఉండే విధంగా అవి మింగే విధంగా అయితే పెట్టుకోవాలి. లేకపోతే గొంతుకల తట్టుకోవడం అది జరుగుతుంది. ఇక మన వాటికి అయితే మెల్లమెల్లగా అయితే అలవాటు చేసిన ఇదైతే కొంచెం కొంచెం బాగానే తింటుంది. ఇంకొకటి అయితే నార్మల్గా అది నార్మల్గా తిననే తినది. ఇంకొకటి వచ్చేసి అది చాలా తక్కువ, సగం అన్న తింటుంది. ఇక దాన్ని కూడా మెల్లమెల్లగా అలవాటు చేసి అయితే మన వాటికైతే టోటల్గా అనేది ఇక 3 బకెట్లు తెచ్చినాం. 3 బకెట్లు అయితే ఒడిసే విధంగా అయితే పెట్టాలి. దాని గ్రోతింగ్ అనేది ఏ విధంగా ఉన్నది కూడా ఫుల్ అప్డేట్స్ అనేది మీకు ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching. Bye bye.